అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు వెనక ముందు.
మాస్ కా దాస్ విశ్వక్సేన హీరోగా కృష్ణ చైతన్య డైరెక్షన్లో తెరకెక్కుతున్న cinema Gangs of Godavari. Sithara Entertainments Fortune four banner పై నిర్మాత నాగవంశీ ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. మే ముప్పై ఒకటిన రిలీజ్ అవుతోంది. ఇక ఈ క్రమంలో రెండు రోజుల క్రితం Gangs of Godavari pre release event జరిగింది. ఇక ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలయ్యకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అంతేకాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్లో బాలయ్య ప్రవర్తనపై ట్రోల్స్ వస్తున్నాయి. వేదికపై హీరోయిన్ అంజలిని తోసేసిన క్లిప్ షేర్ చేస్తూ బాలయ్యపై విమర్శలు చేస్తున్నారు కొందరు నెటిజన్లు. అయితే ఈ వివాదంపై తాజాగా క్లారిటీ ఇచ్చారు హీరో విశ్వక్సేన్. బాలకృష్ణకు సంబంధించిన వీడియోలపై విలేకరులు ప్రశ్నించగా విశ్వక్సేన్, నాగవంశీ అసలు విషయం చెప్పేశారు. స్టేజ్ పై హీరోయిన్ అంజలిని బాలకృష్ణ సరదాగానే తోసేశారని, ఆ తర్వాత వారిద్దరూ హైఫై ఇచ్చుకున్నారని, కానీ అంతకుముందు జరిగిన విషయం ఆ తర్వాత జరిగిన ఘటనలను కాకుండా కేవలం తోసిన వీడియోని చూపిస్తున్నారని అన్నారు. కేవలం దానిని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కొందరు ఆ వీడియోని అలా షేర్ చేస్తున్నారని, ఆ వీడియోకి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పుకొచ్చారు నాగవంశీ. అలాగే pre release event full video చూస్తే అందరికీ క్లారిటీ వస్తుందని, ఇలా సగం సగం చూస్తే ఏం అర్థం కాదని అన్నారు విశ్వక్సేన్.
దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చుని మాట్లాడుకుంటుంటే క్యాజువల్గా నిన్ను జరుగు అంటే మీకు వినపడలా, పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఊరినే వెనక్కి తోసాడు కొంచెం పక్కకి. దాన్ని ఎందుకు అంత? తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొట్టుకున్నారు, ఆ వీడియోలో ఏమీ వేయలేదు కదా.
ఆ, దాని వెనక ముందు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు వెనక ముందు. మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంబీ మిగిలిపోయింది అంటే ఫైవ్ నైంటీ నైన్ ప్లాన్ అయిపోతే సిక్స్ నైంటీ నైన్ ప్లాన్ వేసుకొని మిగిలింది చూసుకోవాలి.
దాని కింద ఏదో బాటిల్ పెట్టారు, అవి పెట్టారు.